టీడీపీకి అనుకూలంగా ఉన్న మీడియా సంస్థలు వైసీపీ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ప్రశ్నలు సంధిస్తూనే ఉన్నాయి. అసలు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కి సంబంధించిన నెయ్యిని ఎందుకు కొనుగోలు చేయలేదు? తక్కువ ధరకే సరఫరా చేస్తామంటే ఆ కంపెనీలకు కాంట్రాక్ట్ అప్పగిస్తారా అని అడుగుతున్నారు. అలాగే రివర్స్ టెండరింగ్ ప్రక్రియను టీడీపీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంటుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈవో శ్యామలరావును చంద్రబాబు నాయుడు నియమించిన విషయం తెలిసిందే. ఆయన ఆధ్వర్యంలో ఒక టెండర్ ప్రక్రియ ముగిసింది. ఇందులో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కు సంబంధించిన నందిని కంపెనీకి వెన్నుపోటు పొడిచేలా చేసింది టీడీపీ ప్రభుత్వం. ఆగస్టు 7న రాబోయే 3 నెలలకు తిరుమలకు నెయ్యి సరఫరా కోసం టెండర్లను ఆహ్వానించారు. ఇందులో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కి సంబంధించిన నందిని నెయ్యి వాళ్లు కిలో 470కే సప్లై చేస్తామంటూ టెండర్ వేసింది. అలాగే ఢిల్లీకి చెందిన ఆల్ఫా సంస్థ 530 రూపాయలకు కిలోని సప్లై చేస్తామంటూ ముందుకొచ్చింది. నాణ్యతకు ఎలాంటి లోటు లేకుండా ఉండాలంటే నందిని నెయ్యి వాళ్లకు టెండర్ ఇవ్వాల్సి ఉంటుంది. కానీ ఇవ్వలేదు. ఆల్ఫా సంస్థకు కాంట్రాక్ట్ ఇవ్వడానికి రివర్స్ టెండరింగ్ నిర్వహించారు. ఈ రివర్స్ టెండరింగ్ ప్రక్రియను వ్యతిరేకించే టీడీపీ ఆగస్టు 7న మాత్రం రివర్స్ టెండరింగ్ నిర్వహించారు. ఈ ఆల్ఫా సంస్థ మొదట 530కి సప్లై చేస్తామని చెప్పి రివర్స్ టెండరింగ్ లో 450 రూపాయలకి సప్లై చేస్తామని చెప్పింది. అంటే ఆల్ఫా సంస్థకు ఏకంగా 65% మేర నెయ్యి సప్లై చేసే పనిని అప్పగించింది. గతంలో కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కు సంబంధించిన నందిని నెయ్యి తక్కువ ధరకు కోట్ చేయలేదని పక్కన పెట్టినప్పుడు ఆ సంస్థ అధ్యక్షుడు మీడియా ముందుకు వచ్చారు. తామైతే ఈ ధరకే క్వాలిటీ నెయ్యిని సప్లై చేస్తాం అని చెప్పారు. మిగతా కంపెనీ నెయ్యిలో నాసిరకం ఉంటుందని చెప్పారు. ఇప్పుడు కూడా ఇదే స్టేట్మెంట్ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ మీడియాకు ఇస్తే అనర్థం జరుగుతుందని భావించిన టీడీపీ ప్రభుత్వం కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ ని బుజ్జగించేందుకు 35% నెయ్యిని సరఫరా చేసే పనిని ఇచ్చారు. అసలు ఆల్ఫా సంస్థకు నెయ్యి సప్లైని ఎందుకిచ్చారు? అదే ఇలాంటి ఇష్యూ వైసీపీ ఆధ్వర్యంలో జరిగితే అవమానం అంటూ రచ్చ చేసేవాళ్లు. అదే చంద్రబాబు నాయుడు సీఎంగా ఉన్నప్పుడు 2015 నుంచి 2018 వరకు 3 ఏళ్ల పాటు ఈ కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ కు సంబంధించిన నందిని నెయ్యిని టీటీడీ తీసుకోలేదు. దీని ప్లేస్ లో మహారాష్ట్రకు చెందిన గోవింద్ మిల్క్ వాళ్లకు టెండర్ ఇచ్చారు. ఇక ఈ ఇష్యూకి సుప్రీంకోర్టు మాత్రమే ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది.